BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు నీటి వాడకం, దాని పట్ల మనం తీసుకోవాల్సిన శ్రద్ధ అన్న అంశం గురించి మాట్లాడుకుందాం. నీటి వాడకం అన్న అంశం గురించి మనం చెప్పుకోవాలి అంటే South Africa capital Cape Town గురించి మనం మాట్లాడుకోవాలి. కేప్ టౌన్ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా తాగునీటి లేని నగరంగా అది నమోదు కాబడింది. 14/4/2023న కోస్టల్ ప్యారడైజ్గా పేరుగాంచి 4 మిలియన్ పాపులేషన్ ఉన్న ఆ నగరంలో ఇక్కడ నుండి తాగునీరు విరివిగా మీరు వాడడానికి వీలు లేదు అని చెప్పి ఒక ఆర్డర్స్ పాస్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమే కాదు, మనందరికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం. అక్రమంగా ఉన్న 10 లక్షల వాటర్ కనెక్షన్స్ని కూడా వాళ్ళు తొలగించడమే కాకుండా కేప్ టౌన్లో ప్రతిరోజు కేవలం 25 లీటర్లు మాత్రమే పోలీసులు మరియు మిలిటరీ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో ఆ నీరుని ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా స్నానం చేయడానికి వీలు లేదు అని చెప్పి ఆ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. కేప్ టౌనే కాదు, మన భారతదేశంలో కూడా మహారాష్ట్రలోని లాతూర్ అనే పట్టణానికి ట్రైన్ ద్వారా మంచినీళ్ళని అందిస్తున్న ఆ విషయం కూడా మనలో చాలామందికి తెలుసు. దానికోసమే మనందరూ కూడా భవిష్యత్తు కోసం మంచినీటిని చాలా జాగ్రత్తగా వాడవలసిన ఆవశ్యకత ఉంది. ఈ భూమి మీద కేవలం 2.7% నీరు మాత్రమే మనుషులు తాగగలిగే నీరుగా గుర్తించడం జరిగింది. కాబట్టి పెరుగుతున్న జనాభా, పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ఆ 2.7% పెరిగే అవకాశం లేదు. కాబట్టి దీని పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉంటూ కొన్ని కొన్ని నియమాలను, కొన్ని కొన్ని నిబంధనలను కూడా మనం పాటించవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి కేప్ టౌన్ అధికారులే కాకుండా పర్యావరణవేత్తలు కూడా ముందు జాగ్రత్తగా హెచ్చరిస్తున్నారు. వారు చెప్పిన సూచనల ప్రకారం ప్రతిరోజు విరివిగా మీ యొక్క వాహనాలు కానీ మోటార్ సైకిల్ కానీ కడగడానికి నీరుని వృధా చేయకండి. అలాగే మొక్కల కుండీల్లో కూడా అవసరానికి మించి నీటిని పోయకండి. అలాగే రోడ్లను శుభ్రం చేయాలి, రోడ్డు మీద ధూళి లేకుండా ఉండడం కోసం ఆ రోడ్ల మీద నీళ్లను చిమ్మే ప్రయత్నాన్ని ఆఫ్ చేయండి. కుళాయిని వదిలేటప్పుడు, కుళాయిని కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా అది నీరు కట్టబడిందా లేదా చూడడమే కాకుండా లీక్ అవుతున్న కుళాయిలను తక్షణమే రిపేర్ చేయించండి. అట్లాగే వాష్ బేసిన్ దగ్గర కానీ షవర్ దగ్గర కానీ ఉదారంగా నీరు వేస్ట్ చేయకుండా అక్కడ ఒక మగ్గు లాంటిది పెట్టుకుని దాన్ని కూడా జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయండి. మంచినీరు కూడా మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు గ్లాసు పూర్తిగా ఇవ్వకుండా వారు ఎంత తాగగలరో అంతే మనం ఆ గ్లాసుల్లో నీరు పోసి తర్వాత కావలిస్తే మళ్ళీ ఇచ్చే ప్రయత్నం చేయడం, లేదా చిన్న చిన్న టంబ్లర్స్ను పెట్టుకోవడం అట్లాంటివి చేస్తూ ఉండాలి. ఈ విధంగా నీరు వృధా చేయకుండా మనం జాగ్రత్త పడితే మన తరమే కాదు, రాబో తరాల వాళ్ళు కూడా చాలా మేలు చేసినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ వీడియోని 10 మందికి పంచే ప్రయత్నం చేయండి. నీరుని ఆదా చేసే యజ్ఞంలో భాగస్వాములు కండి.